మూత తీద్దామండి. కాలుతుంది. చూడండి తెల్లుతుంది చేపల పులుసు. ఇప్పుడు మనం ఇదిగోండి వెల్లుల్లిపాయలు పొట్టు తీసినాయి, సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మామిడికాయ పచ్చట్లోనే కాదు, చేపల పులుసులో కూడా వెల్లుల్లిపాయ బాగుంటుంది. మీరు తిన్నారంటే వదిలిపెట్టరు. ఈ మిరపకాయ కూడా దేంట్లోనైనా వేసుకుని వండుకోవచ్చు, సమయానికి ఇంట్లో ఉంటే మటుకి తప్పకుండా. వీటితో కూడా కోడిగుడ్డు పొరుటు, కోడిగుడ్డు కూరతో కూడా చేస్తారు. ప్రతి ఒక్క కూరలో కూడా ఈ మిరపకాయ టమాటా కూడా ఖచ్చితంగా చేయండి. ఈ పక్కన కొంచెం టమాటా వేసాను కదా, చూడండి మగ్గిపోయింది, నీరు వచ్చేసింది టమాటా. ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకున్న పీతలండి, ఈ పీతల్ని ఇట్లా ఈ గరిటె అయితే ఏ పుణ్యకాలం అయిపోద్ది కాబట్టి మనకు చెయ్యి అలవాటే కాబట్టి ఉప్పు, కారం, పసుపు, ఆయిలు అన్నీ వేసి ఆయిల్ పెట్టాను కాబట్టి కారం వేయను. ఉప్పు కూడా తర్వాత వేస్తా సరిపోకపోతే. కారం కూడా ఎందుకు వేసానంటే ముక్క ఉడికేటప్పుడే లోపల ఉన్న గుజ్జుకు పట్టేసిద్దని. చిన్న తల్లి నీకు దెబ్బలు పడతాయి నేను చెప్తున్నా. నా కాడ మటుకు బాగా గారమ్మండి, అసలు వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే క్విక్ మనడు. చూడండి ఇంక ఇది మగ్గిపోవాలి. ఇది కూడా పీతలు ఈజీ అండి. ఆయిల్ వేసి దాంట్లో 4 ఉల్లిపాయలు వేసి అది వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిమిర్చి టమాటాలు అవి మగ్గాక అదే నీరు వచ్చేసిద్ది. టమాటాలు పండు టమాటాలు అయితే మనం ఈలోపు ఈ పీతలకి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి మనం ఆయిల్ పెట్టేసి టమాటా గుజ్జును వేసేసామంటే చూడండి మాట స్లో అయిపోయింది. పిల్లోడు ఏం చేస్తున్నాడా అని చూసేలోపు ఇది ఈ పక్క ఇది ఉడుకుతుంది, ఈ పక్క పులుసు ఈ అన్నం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక్క రెండింటికి కాసేపు మూతలు పెట్టేసి దీన్ని ఒక 5 నిమిషాలు, దీన్ని ఒక 10 నిమిషాలు రెండింటిని వదిలేద్దామండి. ఫోన్ ఆగిపోతుంది కాబట్టి బిట్లు బిట్లు షార్ట్లు వస్తుందండి. వరుసగా కూర ప్రాసెస్ మొత్తం ఉంటుంది, ఏ ఒక్క షార్ట్ వదలకుండా చూడండి. బిట్లు ఏంటో కాసేపు స్టార్ట్ అవుతుంది, కాసేపు ఆగిపోతుందండి ఫోన్ మట్టుకి. విడప్పుడు బాగానే ఉంటుంది, ఇది కూడా నాకులాగే అలాగే ఉంది. విడిగానేమో బాగానే మాటలు వస్తున్నాయి, ఇక్కడ చెప్పేటేమో మాట తడబడుతుంది.
నాకులాగే ఈ ఫోన్ కూడా సేమ్. సరే అండి, ఒక 10 నిమిషాలు ఆగుదాం. ఇదిగోండి, ఇదైతే చూడండి, ఇదిగోండి ఇదైతే అయిపోవచ్చింది కాబట్టి అయిపోయిందండి. ఇది కొంచెం గరం మసాలా వేసి దింపుదాము. ఇది టమాటాతో వేసిన ఇగురు, చింతపండు వేసి పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి గరం మసాలా. నేను ఉప్పు ఆయిల్ పెట్టేటప్పుడు వేసాను కాబట్టి టమాటా గుజ్జులోకి లాక్కుంది కాబట్టి సరిపోయిందండి, అయిపోయింది ఇది. ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి ఒక్క చేత కలుపుతున్నానండి, బాండి కదులుతుంది కాబట్టి. ఇట్లాగే సేమ్ పీతల రైస్ కూడా చేసుకుంటారు. ఇట్లా వేగాక బియ్యం దీంట్లో వేసి వేయించి గ్లాస్కి ఇన్ని బియ్యానికి ఇన్ని నీళ్ళు అని ఉంటుంది వేస్తారు, కొత్తిమీర. అంతేనండి, అయిపోయింది పీతల కూర. బాగుందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇటు చేపల పులుసు కొంచెం టైం పట్టిద్దిలేండి చేపల పులుసు మట్టుకి, దాని అంత ఫాస్ట్ కాదు ఇది. చూడండి పచ్చిమిర్చి కూడా భలే ఉంది అసలు. నాకైతే ఈ పచ్చిమిర్చి ఇష్టం అండి చేపల కంటే కూడా. నాకు తెలిసి ఈ వీడియో చూసేటప్పుడు మా అమ్మ వాళ్ళు ఎవరన్నా అయితే అనుకో, మా చెల్లెళ్ళు అయితే ఏమైతే తినదు కానీ చేసిద్దే అంటారు. అసలు మాకు ఈ చేపలు, ఇంత చిన్న చిన్న చేపలు, ఈ రొయ్యలు, ఈ పీతల సంగతే తెలియదండి మాకైతే. పచ్చి చేప, బొచ్చ, రాగండి, వాలిగా ఇవే తెలుసు మాకు. వరదలు వస్తే పల్లెటూరుకల్లే, ఆ పల్లెటూరుకి వెళ్ళి మాకు వరద వస్తే బొచ్చ, రాగండి, వాలిగా ఇవే తెలుసు అండి. తర్వాత నాటుకోడి తెలుసు, ఈ బాయిలర్ కోడి అన్నీ ఈ సిటీకి వచ్చాక తెలిసింది. ఫస్ట్లో ఈ పీతల కూర ఏం తింటుంది బాబు అనుకున్నా, మాటల్లో పడి పీతల కూర కట్టేలా కొంచెం అడుగుతుంది పీతలు. సరే ఒక